అద్భుతకరుడు, ఆలోచనకర్త, సర్వశక్తిమంతుడైన ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామమున ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? అందరూ బాగున్నారా? యేసుక్రీస్తు ప్రభువారు గడిచిన రాత్రి అంతా మనకు నెమ్మదిని, విశ్రాంతిని కలగజేసి అద్భుతమైన నూతన దినం ప్రవేశింపజేశాడు. దేవునికి కృప లేనిది మనం ఈ దినం చూడలేము. ఆయన మహిమ, ఆయన కృప, ఆయన కనికరం ద్వారానే మనం ప్రతిరోజు ఒక నూతన దినాన్ని చూడగలుగుతున్నాం. ప్రియ సహోదరి సహోదర, ఉదయం లేవగానే దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థన జీవితం కలిగి ఉంటే మనం ఎంతగానో దీవించబడతాం, ఆశీర్వదించబడతాం. ఈ లోకపరమైన పోరాటాలు, ఈ లోకపరమైన శోధనలు మనం నుంచి తప్పించుకోవాలంటే మార్గము, సత్యము, జీవమైన దేవాదేవుని మనము కనిపెట్టుకొని ఆయనతో ప్రతినిధి మనము సంబంధం కలిగి ఉండాలి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన ఈ లోకపరమైన పోరాటాల నుంచి విడిపించే శక్తి సంపన్నుడు ఆయన ఒక్కడే. ఆయన ద్వారా మనకు విడుదల, విమోచన, రక్షణ కలిగింది. తద్వారా మనకి ఈ లోకంలో మనము రక్షింపబడిన వారి లిస్టులో ఉన్నాం కాబట్టి మనము నెమ్మది కలిగి జీవించగలుగుతున్నాం. నిన్ను నన్ను ప్రేమిస్తూ అద్భుత వాగ్దానం అందరం కలిసి ఈ ఉదయకాల సమయంలో చదువుకుందాం. దావీదు కీర్తన 31వ అధ్యాయము 19వ చరణం. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించిన వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. దేవుని యందు భయభక్తులు కలిగిన వారి జీవితంలో ఎప్పుడు ఆశీర్వాదకరంగా, ఫలభరితంగా ఉంటారు. ప్రియ సహోదరి సహోదర, అంటే ఆయన యందు భయభక్తులు ఏ విధంగా ఉండాలని మనం పరిశీలన చేస్తే, కుటిలమైన మాటలు, వ్యర్థమైన జీవితము, దుర్మార్గమైన జీవితం మనం వదిలిపెట్టాలి. అంటే పాత రోత జీవితాన్ని సమాధి చేసి నూతన జీవితం గడపాల. నీకు నూతన దినాన్ని ఇచ్చిన దేవుణ్ణి నూతన జీవితం కలిగిస్తే ఆ నూతన జీవం ఇచ్చిన దేవాదేవుని మనం మహింపరచాలా, ఆరాధించాలా. ఎందు నిమిత్తం ఆరాధించాలంటే ఆయన యందు భయభక్తుల వారి నిమిత్తము దాచుంచిన మేలు ఎంతో గొప్పది. దావీదు మహారాజు తన జీవిత యాత్రలో గొర్రెల కాపరిగా ఉన్న అతనిని తీసుకెళ్లి మహారాజుకు అభిషేకించిన దేవుని రుణస్థుడై ప్రతి విషయంలో కూడా దేవుని మీద ఆధారపడేవాడు, దేవుని ఆలోచన గుర్తెరిగిన వాడు, దేవునిచ్చిన సమాధానమైన ఆ యొక్క జీవితాన్ని ఆయన చిత్తం కైకొని ముందు కొనసాగేవాడే దావీదు మహారాజు. అటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఏ స్థితిలో ఉన్నా, ఏ విషయంలో ఎటువంటి పోరాటాలు ఉన్నా దేవుని యందు భయభక్తి కలిగి జీవించిన దావీదు మహారాజు దేవుడు ఎంతగానో హెచ్చించిండు, ఘనపరిచిండు, మంచి ఖ్యాతినిచ్చిండు. అదేవిధంగా మన జీవితంలో కూడా దేవుని యందు భయభక్తి కలిగి జీవించాలా. చెడుతనం విసర్జించి, అబద్ధ జీవితాన్ని వదిలిపెట్టి, ఈ లోకపరమైన అసూయ, ఈర్ష్య, ద్వేషము, కక్షాలు, విభేదాలు, మనస్పర్ధలు మనము ఆ యొక్క భయంకర అపవాది యొక్క కీర్తి నుంచి మనము దూరమైపోయి దేవుని యందు భయభక్తి కలిగి జీవిస్తున్న ఆయన నిమిత్తము మన విషయం ఎన్నో గొప్ప మేలులు దాచి ఉంచినాడంట. ఈ నరుల ఎదుట మనము, ఈ మనుషుల ఎదుట ఆశ్రయంగా, దేవుని ఆశ్రయంగా అయితే నువ్వు ఎప్పుడైతే ఎంచుకుంటావో వారి విషయమే సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. అంటే ఈ నరులు అంటే ఈ లోక మనుషుల మీద మనకి అకస్మాత్తుగా ఏదైనా సమస్య ఏర్పడినా, అకస్మాత్తుగా మన పరిస్థితులు అనారోగ్య స్థితులకు గురైపోయినా, బలహీన స్థితిలో ఉన్నప్పుడు ఏం చేస్తామంటే అది త్వరగా మనుషుల మీద ఆధారపడతాం. అంటే ఈ లోకపరమైన మరి నీ సమస్యను ఎవరు పరిష్కరించగలరు అని నీకు ఒక ధైర్యం కలిగి ఈ లోక మనుషులు నువ్వు మరి ఆదరిస్తావు, వాళ్ళ యొక్క సహాయం కోరుకొని తహతహలాడుతుంది మనసు. కానీ దేవుడు అంటున్నాడు, ఈ నరుల ఎదుట ఆశ్రయించిన వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. అంటే నీ కష్టంలో, నీ బాధలో, నీ వ్యాధిలో నెమ్మది లేక మరి ఎంతో నీ దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు నువ్వు దేవుని ఆశ్రయంగా ఎంచుకునే ఎడల, నువ్వు దేవుని ఆశ్రయంగా ఆయన మీద ఆధారపడిన ఎడల, నువ్వు దేవుని వైపు తిరిగి దేవుని చూచిన ఎడల ఆయన నీ నిమిత్తమే సిద్ధపరిచిన మేలులు ఎంతో గొప్పదంట. ఈ వాగ్దానం చూసిన ప్రియ సహోదరుడు, నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ, ఏ పరిస్థితులు ఉన్నప్పటికీ, ఎటువంటి పోరాటం, ఎటువంటి శోధనలు అనుభవిస్తున్నప్పటికీ యెహోవా యందు నువ్వు దేవుని యందు భయభక్తులు జీవించేలా ఆయన నిమిత్తం దాచించిన మేలులు ఎంతో గొప్పవి. అదేవిధంగా ఈ లోక మనుషుల మీద కానీ, నీ శక్తి మీద కానీ, నీ జ్ఞానం మీద కానీ, నీ యొక్క మరి బలహీనతలో దేవుని ఆధారం చేసుకొని ఆయన మీద ఆధారపడి దేవుని నువ్వు మార్గం, సత్యం, జీవమని గుర్తెరిగి నువ్వు ఆయన వైపు తిరిగితే నీ పట్ల సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్ప అంట. మరి దేవుడు ఎంతో గొప్పవాడు చూడండి. ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తే ఈ నరుల ఎదుట ఈ లోకంలో ఈ లోకపరమైన ఆచార అలవాట్లకు మనము ఎటువంటి స్థానం ఇవ్వకుండా దేవుని యందు భయభక్తి కలిగి ఆ దేవుని మనము ఆశ్రయంగా ఎంచుకుంటే మన జీవితంలో కష్ట, నష్ట, బాధ, ఇరుకు, ఇబ్బందులు, నెమ్మది లేని స్థితి, ఒంటరి స్థితులు అన్నిటిని విడిపించి విమోచి రక్షించే దేవుడే నీనా దేవుడు ప్రభు యేసు క్రీస్తు ప్రభువారు ప్రియ సహోదరి సహోదరులు. కాబట్టి మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితులు ఉన్నా, ఎటువంటి పోరాటాలు ఉన్నా మనం దేవుణ్ణి ఆశ్రయంగా ఎంచుకోవాలా, దేవునికి మనకు ధైర్యంగా ఎంచుకోవాలా. ఆయన నా సమస్య తీర్చగల సామర్థ్యం దేవుడిని విశ్వసించినలా దావీదు మహారాజుని హెచ్చించిన దేవుడు, దావీదు మహారాజుని తీసుకెళ్లి రాజుగా అభిషేకించిన దేవుడు నీ జీవితంలో నీ పోరాటాలు, నీ శత్రు భయము, నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలు, వ్యాధి బాధలు, నీ అవమానాలు, నిందలు వాటన్నిటిని విడిపించి విమోచించి రెట్టింపు ఘనత దయచేసి చెప్పసక్కని కానీ గొప్ప మేలుతో నీ జీవితంలో ఆశ్చర్యకార్యం జరిపించబోతున్నాడు. నీ నిమిత్తం సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పవి, అవి ఊహకందని మేలు దేవుడు నీ పట్ల జరగబోతున్నాడు. కాబట్టి ఏ విషయంలో కృంగిపోవద్దు, ఏ విషయంలో బలహీనపడద్దు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. నువ్వు దేవుని భయభక్తి కలిగి ఆయన ఆశ్రయించిన యెడల ఈ లోక మనుషుల ఎదుట, నిందించిన వారి ఎదుట, అవమానించిన వారి ఎదుట, వెలివేసిన వారి ఎదుట దేవుని జీవితంలో నీ పక్షాన్ని గొప్ప కార్యం చేసి నిన్ను ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చబోతున్న ప్రియ సహోదరి సహోదరుడు, ఈ వాగ్దానం చూసిన ప్రతి ఒక్కరి జీవితంలో నీ నా జీవితం నేను అందరం కలిసి మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, జీవముల తండ్రి, నీకు వందనంపై ఉదయకాల సమయంపై మా ప్రియులు తండ్రి యొక్క వాగ్దానం చూస్తున్న వారి జీవితం పట్ల నీ యొక్క పరిశుద్ధాత్మ కార్యం జరిపించండి అయ్యా.
అయ్యా, ఈ వాగ్దానం తండ్రి ఎంతమంది అయితే చూస్తున్నారో, ఎంతమంది అయితే దాని ప్రశ్న మొరపెడుతున్నారో, వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో, ఏ పరిస్థితులు ఉన్నారో, ఏ పోరాటంలో ఉన్నారో అయ్యా నీకు మొరపెడుతున్నారయ్యా. నీ యందు భయభక్తి కలిగి వారి జీవితంలో నువ్వు దాచి ఉంచి ఎంతో గొప్ప మేలు అనుభవించాలని ఆశపడుతున్నారయ్యా. అయ్యా, అదేవిధంగా తండ్రి ఈ లోక మనుషుల మీద ఆధారపడకుండా, ఈ లోక పోకడ పోకుండా, ఈ లోక శక్తిని జ్ఞానం బట్టి బలం బట్టి ఆధారపడకుండా తండ్రి నిన్ను ఆశ్రయంగా ఎంచుకున్న ప్రతి ఒక్క బిడ్డల పట్ల నువ్వు సిద్ధపరిచిన మేలు వారి జీవితం నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నావు తండ్రి. వారు ఏ స్థితిలో ఉన్నా, ఏ శోధన అనుభవిస్తున్నా, ఏ బలహీనత ఉన్నా, ఏ అనారోగ్య స్థితిలో ఉన్నా సంపూర్ణమైన విడుదల, విమోచన, రక్షణ కార్యం జరిపించబడుతుంది. నువ్వు దాచి ఉంచిన మేలుతోటి, నువ్వు సిద్ధపరిచిన మేలు బట్టి వాళ్ళ కుటుంబపరంగా, సామాజికంగా, ఆర్థికంగా, మానసికంగా దీవించి ఆశీర్వదించి అయ్యా నీ నీతిని రాజ్యం వైపు తండ్రి ప్రవేశన నడుచులాన్ని సహాయం చేయమని బాబా. రక్షణ లేని కుటుంబం రక్షణ దయచేయండి అయ్యా. ఆత్మీయుల పడిన తిరిగి లేవనెత్తండి అయ్యా. అయ్యా, గర్భిణులకు మంచి సుఖమైన ప్రసవం దయచేయండి అయ్యా. గర్భఫలం లేక తన్ని బాధపడుతున్న వారిని యొక్క గర్భఫలం వారి గర్భం జ్ఞాపకం చేసుకుని తెరవబడడానికి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ లోకం అప్పుల సమస్యల నుంచి విడిపించి విమోచించండి అయ్యా. సమాధాన కుటుంబ సమాధానం దయచేయండి అయ్యా. ఎవరైతే ఏ స్థితిలో, ఏ పరిస్థితి, ఏ పోరాటం వాళ్ళు విడిపించి విమోచన రక్షణ కార్యం జరిపించి వారి జీవితం గొప్ప మేలు దయచేయమని, నువ్వు సిద్ధపరిచిన కార్యాన్ని నెరవేర్చి మహిమ పొందుకోమని యేసుక్రీస్తును ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క కడవరి మినిస్ట్రీస్ యొక్క ఈ రోజు దేవుని వాగ్దానం అనేక మంది షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తద్వారా దేవుని యొక్క సువార్త మీకు అందబడుతుంది. మీ బంధువులకు, స్నేహితులకు, ఆత్మీయులకు షేర్ చేయడం ద్వారా దేవుడు వారు ఉన్న స్థితి వారితో మాట్లాడి ధైర్యపరిచి వారు దీవించి ఆశీర్వదిస్తారు. ఈ కడవరి మినిస్ట్రీస్ని సకల విధంగా సువార్త ప్రకటిస్తూ షేర్ చేస్తూ మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాభివందనం తెలియజేస్తూ మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు. God bless you.